Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనము ఏపీలో ఎలక్షన్ కమిషనర్ కండక్ట్ చేసినటువంటి ఒక ప్రెస్ మీట్, అంటే రానున్న పార్లమెంట్ అండ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో పార్టీలు తీసుకు ఉండవలసిన విధి విధానాలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లోని సారాంశాన్ని మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని మనం ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go to video. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న సమయంలో పోటీలో ఉండే అభ్యర్థులు, వారి ఏజెంట్లు, రాజకీయ పార్టీల కార్యకర్తలు యాభై వేలకు మించి నగదు, పదివేల కంటే ఎక్కువ విలువైన వస్తువులను రవాణా చేయడం నిషిద్ధమని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఈ త్రీ లైన్స్ ఒకే సింగిల్ సెంటెన్స్లో ఉంది. ఒక మెయిన్ క్లాజ్, ఒక సబార్డినేట్ క్లాజ్, ఒక ఫ్రేజ్ ఉపయోగిస్తే దీన్ని మనం ట్రాన్స్లేట్ చేయగలుగుతాం. ఇందులో మనకి ఫస్ట్ కావాల్సిన విషయం ఏంటంటే ప్రధాన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. This is main clause. దాని వరకు మనం ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేద్దాం. First A P State Chief Election Commissioner Mukesh Kumar Meena stated that. ఇంతవరకు మీనింగ్ ఏంటంటే మీనా పేర్కొన్నారు ఏమని. ఇప్పుడు సబార్డినేట్ క్లాజ్ ఏంటంటే పోటీలో ఉండే అభ్యర్థులు, వారి ఏజెంట్లు, రాజకీయ పార్టీల కార్యకర్తలు. ఈ నెక్స్ట్ సబార్డినేట్ క్లాజ్కి ఈ మొత్తము సబ్జెక్టుగా తీసుకోవాలి. అంటే contesting candidates, their agents and political party cadres, వీళ్ళందరూ కూడా నిషేధింపబడ్డారు. ఏ పని చేయడం అనేది తర్వాత చూద్దాం. నిషేధింపబడ్డారు అని అనడానికి ప్యాసివ్ వాయిస్లో ఆర్ ప్రొహిబిటెడ్ ఫ్రమ్ ఏం పని చేయడము, యాభై వేలకు మించి నగదు, పదివేల కంటే ఎక్కువ విలువైన వస్తువులను రవాణా చేయడం నుండి నిషేధింపబడ్డారు. అది సంగతి. సో ప్రొహిబిటెడ్ దగ్గర from transporting more than fifty thousand rupees cash and goods worth of more than ten thousand rupees. ఎప్పుడు? ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న సమయంలో. దీన్ని ఇప్పుడు మనం మళ్ళీ దీనికి ఇంకొక సబార్డినేట్ క్లాజ్ చివరి యాడ్ చేస్తున్నాం. When the code of conduct is in force. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి. A P State Chief Election Commissioner Mukesh Kumar Meena stated that contesting candidates, their agents and political party cadres are prohibited from transporting more than fifty thousand rupees cash and goods worth of more than ten thousand rupees when the code of conduct is in force.
పార్టీల స్టార్ క్యాంపైనర్లు లక్షకు మించి నగదు కలిగి ఉండకూడదని స్పష్టం చేశారు. ఆయన ఇంకొకటి కూడా చెప్పారు. He clarified that ఏంటి, the star campaigners of the parties కలిగి ఉండకూడదు అంటే should not have, party should not have ఎంత, more than one lakh rupees. Total sentence, he clarified that the star campaigners of the party should not have more than one lakh rupees. పరిమితికి మించి నగదు రవాణా చేస్తున్న వాహనాలను కూడా ఆ నగదుతో పాటే సీజ్ చేస్తామన్నారు. He said that ఏం చెప్పారు, వాహనాలను సీజ్ చేస్తామని చెప్పారు. The vehicles are also seized along with the cash. The vehicles are also seized along with the cash. A vehicles ఇక్కడ క్లారిటీ మిస్ అవుతుంది కదా. సో వెహికల్స్ దగ్గర ఒక సబార్డినేట్ క్లాజ్ విచ్తో ఒక సబార్డినేట్ క్లాజ్ కనుక రాసుకుంటే ఏ వెహికల్స్లోనైతే నగదు రవాణా చేస్తారో, పరిమితికి మించిన నగదును రవాణా చేస్తారో ఆ వెహికల్స్ అని రావాలంటే ఈ వెహికల్స్ పక్కన నేను ఇప్పుడు ఒక సబార్డినేట్ క్లాజ్ రాస్తున్నా చూడండి. Which are transporting cash above the limit, అక్కడ అది రాసుకొని ఇప్పుడు మొత్తం త్రీ పార్ట్స్ కలిపి చదివితే he said that the vehicles which are transporting cash above the limit are also seized along with the cash. సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అనడానికి ఒక ఫ్రేజ్ రాస్తే సరిపోతుంది. In the eve of general elections, ఎన్నికల సంఘం తాజా మార్గదర్శకాలు సూచనలపై గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులకు అవగాహన కల్పించేందుకు గురువారం కార్యశాల నిర్వహించారు. ఇందులోంచి మనం ఫస్ట్ మెయిన్ క్లాజ్ ఏంటంటే ఎన్నికల సంఘం గురువారం కార్యశాల నిర్వహించారు. ఇది మనం ఫస్ట్ రాయాల్సిన matter. So the election commission conducted a workshop on Thursday. ఏం చేయడానికి, ఎందుకు అనే దానికి ఆన్సరు టు ఇన్ఫినిట్తో ఇది రాస్తున్నాం చూడండి. ఎక్కడి నుంచి ఎక్కడ దాకంటే తాజా మార్గదర్శకాలు సూచనలపై గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులకు అవగాహన కల్పించేందుకు, వాళ్ళని కాస్త ఎడ్యుకేట్ చేద్దామని ఇది పెట్టారనమాట. సో దాన్ని ఏం రాస్తామంటే to educate the representatives of the recognised political parties, దేని గురించి, about the latest guidelines and instructions. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం సింగిల్ స్ట్రోక్లో, in the eve of general elections the election commission conducted a workshop on Thursday to educate the representatives of the recognised political parties about the latest guidelines and instructions. Mukesh Kumar Meena మాట్లాడుతూ కులం, మతం, భాష ప్రాతిపదికన ఓటర్లను ప్రేరేపించడం, ఓట్లు అడగడం నిషిద్ధమన్నారు. ఎంకే మీనా సెడ్ that, ఆయన అన్నారు ఇంకా ప్రొవోకింగ్ ఓటర్స్, ఓటర్లను రెచ్చగొట్టడం, అండ్ ఆస్కింగ్ దెమ్ ఓట్స్, వాళ్ళని ఓట్లు అడగడం, ఏ పేరు మీద? In the name of caste, religion and language. ఈ మూడు విషయాలు అంటే రెచ్చగొట్టడం, అడగడం నిషేధించబడినవి, ఆర్ ప్రొహిబిటెడ్. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం సింగిల్ స్ట్రోక్లో. M K Meena said that provoking voters and asking them votes in the name of caste, religion and language are prohibited. Lok Sabha అభ్యర్థులు తొంభై ఐదు లక్షల వరకు, శాసనసభ అభ్యర్థులు నలభై లక్షల వరకు ఖర్చు చేసేందుకు అనుమతి ఉంది. The candidates contesting for the parliament have permission, ఖర్చు పెట్టడానికి, తొంభై ఐదు లక్షలు ఖర్చు పెట్టడానికి, to spend ninety five lakhs and forty lakhs for the M L A candidates. మొత్తం సెంటెన్స్ చూడండి. The candidates contesting for the parliament have permission to spend ninety five lakhs and forty lakhs for the M L A candidates. బహిరంగ సభల నిర్వహణ, పోస్టర్లు, బ్యాన్ బ్యానర్లు, వాహనాల కోసమే ఈ మొత్తాన్ని వెచ్చించాలి, అంటే ఖర్చు పెట్టాలి. The amount should be spent, ఖర్చు పెట్టాలి. లీ అంటే మనం రూల్ should rule కాబట్టి ఇది షుడ్, ఇందులో ప్యాసివ్ వాయిస్ రాసుకుంటున్నాం. The amount should be spent, దేని మీద ఖర్చు పెట్టాలి? On public meetings, posters, banners and vehicles only. The amount should be spent on public meetings, posters, banners and vehicles only. ఓటర్లను ప్రభావితం చేసేలా నగదు, కానుకలు, మద్యం, ఇతర వస్తువులు పంపిణీ చేయడాన్ని చట్టవిరుద్ధమైన వ్యయంగా పరిగణిస్తాం. సో డిస్ట్రిబ్యూటింగ్ క్యాష్, డబ్బులు పంచడం, ఆల్కహాల్, గిఫ్ట్స్ అండ్ థింగ్స్, ఏవైనా వస్తువులు. ఎందుకు పంచుతారు అవి? టు ఇన్ఫ్లుయెన్స్ the voters, ఓటర్స్ని ప్రభావితం చేయడానికి. Will be treated as unlawful expenditure. ఇక్కడ కూడా ప్యాసివ్ వాయిస్ పడింది, future simple passive voice. Will be treated పరిగణించబడును, as unlawful expenditure, చట్ట విరుద్ధమైన వ్యయంగా. సో ఇప్పుడు మొత్తం సెంటెన్స్ తీసుకుంటే, distributing cash, alcohol, gifts and things to influence the voters will be treated as unlawful expenditure. ఎన్నికల వ్యయం కోసం అభ్యర్థులు ప్రత్యేకంగా బ్యాంకు ఖాతా, రోజువారీ ఖర్చుల రిజిస్టర్ నిర్వహించాలి. క్యాండిడేట్ should maintain, ఒకటి నిర్వహించాలి, ఏమిటది? ఏ పర్టికులర్ బ్యాంక్ అకౌంట్. రెగ్యులర్గా ఎమ్మెల్యేకి ఎంపీకి ఉండే అకౌంట్ కాకుండా a particular bank account and a register to write daily election expenses. Candidate should maintain a particular bank account and a register to write daily election expenses.
పార్టీలు అభ్యర్థులు చేసే ఎన్నికల వ్యయంపై పూర్తి స్థాయిలో నిఘా ఉంటుంది. There will be surveillance, నిఘా ఉంటుంది అనడానికి there will be surveillance on the expenses incurred by the parties and the candidates. There will be surveillance, surveillance ఉంటుంది, ఆన్ the expenses ఖర్చుల మీద, incurred by the parties and candidates, అటు పార్టీలు ఇటు క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఖర్చు పెట్టిన డబ్బుల మీద నిఘా ఉంటుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వెంటనే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది జరిగిన వెంటనే అది జరుగుతుందనే ఈ కాంబినేషన్ ఆఫ్ సెంటెన్స్ చెప్పాలంటే ఇప్పుడు మనం యాజ్ సూన్ యాజ్ అనేటటువంటి కంజంక్షన్ యూజ్ చేసుకోవాలి. As soon as the election schedule is announced, ఇక్కడ ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటున్నాం, ఇది ఎవరు ప్రకటిస్తారనేది చెప్పట్లేదు, అందుకని as soon as the election schedule is announced nomination ప్రక్రియ ప్రారంభమవుతుంది. అది ఫ్యూచర్ సింపుల్ వస్తుంది ఆటోమేటిక్గా. The nomination process will be started, రెండు సెంటెన్స్ ప్యాసివ్ వాయిస్లోనే ఉన్నాయి. Is announced, will be started, రెండు ప్యాసివ్ వాయిస్. అదేమో ప్రజెంట్ సింపుల్ ప్యాసివ్ వాయిస్, ఇదేమో ఫ్యూచర్ సింపుల్ ప్యాసివ్ వాయిస్. లోక్సభకు పోటీ చేసే అభ్యర్థులు ఇరవై ఐదు వేలు, శాసనసభకు పోటీ చేసేవారు పదివేలు నగదు రూపంలో లేదా ఆర్బీఐ ట్రెజరీ ద్వారా సెక్యూరిటీ డిపాజిట్ కింద చెల్లించాలి. So twenty five thousand for M P candidates, ఎంపీగా పోటీ చేయాలనుకునే వాళ్ళు twenty five thousand for M P candidates and thousand and ten thousand for M L A candidates. ఇక్కడ కూడా మళ్ళీ ప్యాసివ్ వాయిస్ రాసుకోవాల్సి వస్తుంది. Should be paid as security deposit in the form of cash or chalana of R B I or treasury. మొత్తం సెంటెన్స్ చూడండి. Twenty five thousand for M P candidates and ten thousand for M L A candidates should be paid. ఇరవై ఐదు వేలు పదివేలు చొప్పున చెల్లింపబడాలి. యాజ్ సెక్యూరిటీ డిపాజిట్, సెక్యూరిటీ డిపాజిట్గా in the form of cash, డైరెక్ట్గా నగదైనా ఇవ్వచ్చు, or chalana of R B I or treasury, treasury నుంచి కానీ ఆర్బీఐ నుంచి కానీ చలానా కూడా కట్టవచ్చు. చెక్కులు బ్యాంక్ డ్రాఫ్ట్లు అనుమతించట్లేదు. Cheques and bank drafts are not accepted. ప్రభుత్వ పని దినాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సంబంధిత ఆర్ఓలు, ఏఆర్ఓలు నామినేషన్లు స్వీకరిస్తారు. Nominations are received by R Os and A R Os from eleven A M to three P M during all working days. ఇక్కడ కూడా చూడండి అన్ని ప్యాసివ్ వాయిస్లు పడ్డాయి, ఎందుకంటే cheques and banks and drafts are not accepted అంటే ఇప్పుడు మేము యాక్సెప్ట్ చేయమని మేము అని చెప్పట్లేదు అక్కడ. సో మేముతో కనుక చెప్తే we don't accept bank drafts and cheques అని చెప్పి ఉండొచ్చు, అలా లేదు. అందుకని చెక్స్ అండ్ బ్యాంక్ డ్రాఫ్ట్స్ అని మొదలుపెట్టాం కాబట్టి ప్యాసివ్ వాయిస్. అలాగే నామినేషన్ స్వీకరించబడతాయి, ఎవరు స్వీకరిస్తారు అనేది కాదు. Nominations are received by R Os and A R Os. Time ఇచ్చారు from a eleven A M to three P M. ఎప్పుడు అంటే డ్యూరింగ్ ఆల్ వర్కింగ్ డేస్, సెలవులు లేనటువంటి దినాల్లో నామినేషన్స్ స్వీకరిస్తారు. నామినేషన్లు వేసేందుకు వచ్చే అభ్యర్థులు హండ్రెడ్ వంద మీటర్ల దూరంలో వారి వాహనాలను నిలిపివేయాలి. The candidates should keep their vehicles hundred meters away from the office. ఇక్కడ ఎవరైతే నామినేషన్ వేయడానికి వస్తారో వాళ్ళు కాబట్టి the candidates దగ్గర హూతో who come to file nomination అనే సెంటెన్స్ కనుక ఇరికిస్తే మొత్తం కలిపి the candidates who come to file nomination should keep their vehicles hundred meters away from the office. అభ్యర్థితో కలిపి మొత్తం ఐదుగురిని మాత్రమే లోపలికి అనుమతిస్తాం. Only five only five members including the contesting candidate are allowed inside. ఇక్కడ కూడా passive voice. That means we allow only five members including contesting candidate అనడానికి బదులు దాన్ని ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటే only five members including the contesting candidate are allowed inside. Schedule ప్రకటించినప్పటి నుంచి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఎన్నికల ప్రవర్తన నియమావళికి లోబడి రాజకీయ పార్టీలు, అభ్యర్థులు ప్రవర్తించాలి. అందరూ, all the political parties and candidates should follow the code of conduct. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? From the day of announcement of schedule, ప్రకటించిన రోజు నుండి to last day of the process, చివరి రోజు వరకు. మొత్తం సెంటెన్స్ తీసుకుంటే all the parties all the political parties and candidates should follow the code of conduct from the day of announcement of schedule to last day of the process. Schedule విడుదల విడుదలైన ఐదు రోజుల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ కూడా ఒక ప్యాసివ్ వాయిస్ చూడండి. The notification will be released, passive voice future simple. The notification will be released after four or five days of announcement of the schedule. Schedule ప్రకటించిన నాలుగైదు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఈ మొత్తం ఈరోజు మనం రాసుకున్న ఈ స్పీచ్లో, ఈ ట్రాన్స్లేషన్లో ఎక్కువసార్లు షుడ్ ఉపయోగించబడింది. ఎప్పుడు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పడానికి should, should not ఉపయోగిస్తారు. చెయ్యాలి అని చెప్పడానికి సబ్జెక్ట్ should verb one ఉపయోగించుకోవాలి. చేయకూడదని చెప్పడానికి subject should not plus verb one object ఉపయోగించాలి. ఇది యాక్టివ్ వాయిస్లో చెప్పడానికి వీలు పడిన చోట అప్పుడు ఏం చేస్తామంటే object plus should be plus verb three, object plus should not be plus verb three ఉపయోగించుకుంటే మనకి ప్యాసివ్ వాయిస్లో సెంటెన్స్ వస్తాయి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎప్పుడు కూడా should and should నాట్లో చెప్పవలసి ఉంటుంది.